Nirmal జిల్లా భూభారతి చట్టం రైతులకు వరమని జిల్లా కలెక్టర్ అభిలాష అన్నారు. ఇవాళ రైతు వేదికలో భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు. సుమారు సంవత్సరంన్నర కాలం పడ్డ కష్టమే నేటి భూభారతి చట్టమని ఆమె అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరమే భూభారతి చట్టం అమల్లోకి తెచ్చిందని, రైతుకు చెందిన భూమి హద్దులను కూడా కొత్త పాస్బుక్లతో పొందుపరిచారని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని అభిలాష తెలిపారు.
సార్, నా ప్రాబ్లం ఒకటి సార్. ఇంతకుముందు మా అన్న చెప్పింది సార్, అదే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అది మా 166C sir. అది మా తాత 1976లో కొన్నాడు సార్ దాన్ని. అయితే మా దగ్గర పేపర్స్ ఉన్నాయి సార్. అంటే మామూలుగా అప్పుడు రిజిస్ట్రేషన్ బైన్సా దాంట్లో చేసింది ఉన్నాయి సార్ మా దగ్గర. అయితే మేము ఆల్రెడీ అది మా తాత చనిపోతే కూడా సార్, 30 ఇయర్స్ బ్యాక్ మా తాత చనిపోతే అక్కడనే బొంద పెట్టాం సార్. ఆ గోరి కట్టింది కూడా దాంట్లో ఉంది. అయితే మాకు ఇప్పటిదాకా వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదు సార్. మేము రీసెంట్గా వాటర్ ప్రాబ్లం ఉండే సార్ అక్కడ. ఇప్పుడు వాటర్ వస్తుంది, మేము అక్కడ చేంజ్ చేస్తే ఇప్పుడు అబ్జెక్షన్ చేస్తున్నారు సార్. అది
ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ మన వక్ఫ్ బోర్డు కమిటీ ఉంటుంది కదా సార్, వాళ్ళు చేస్తున్నారు సార్. ఇప్పుడు మాకు ఎంఆర్ఓ సార్ కూడా చెప్తుంది సార్, అది వేలంపాట అయినప్పుడల్లా మాకు పిలుస్తుండ్రు, మేము పోతున్నాం, దాని గురించి అడుగుతున్నాం సార్. వక్ఫ్ బోర్డు ఆఫీస్ కూడా పోయించాం సార్ మేము హైదరాబాద్. వాళ్ళు ఏం చెప్పిందంటే, మీకే మీరు ఆల్రెడీ కొన్నారు కదా, ఉంది కదా మీ దగ్గర, మీకు ఏం ప్రాబ్లం కాదు, మీరు చేసుకోండి, అది మీరు కబ్జాలు ఉన్నారు ఇప్పుడు అంటే ఆవని చెప్పినాం సార్. లాస్ట్ ఇయర్ ఆపేసింది సార్ ఇప్పుడు అది మాకు దున్నకుండా.
కానీ పాతలో ఎవరైనా తహసీల్దార్ వచ్చి అంటే ఎల్డర్ బ్రదర్ మీద లేకపోతే అన్న పేరు ఎక్కించారు, నాకు అవకాశం ఇవ్వలే, నాకు నోటీస్ కూడా రాలేదు. అలాంటి సమస్య ఉన్నప్పుడు గతం యాక్ట్ రెవెన్యూ శాఖకి కూడా, రెవెన్యూ అథారిటీకి కూడా రివిజన్ ఆప్షన్స్ లేకుంటే, సో ఏమైంది అంటే ఓకే ఇది జరిగి పెట్టారు, నా జాగాలో వచ్చారు, వాళ్ళకి కూడా పాస్బుక్ ఉంది, నాకు కూడా పాస్బుక్ ఉంది, కానీ నా జాగాలో వాళ్ళు వచ్చారు, అవునా కాదా? ఇది కూడా ఒక కామన్ సమస్య. ఏమంటే గతంలో బౌండరీ ఫిక్సేషన్ కూడా లేకుంటే.